मार गोरमाटी राम राम। చాలా హ్యాపీ లాగరీస్ మన तमसे देख रहे भी हो। ऑल इंडिया बंजारा सेवा संघ ఆధ్వర్యంలో આપણે గోరకతో కాంకు గోరూరు పట్ల ప్రభుత్వం యొక్క ఆలోచన విధానమైన మార్పు దానికి యొక్క ఆలోచనతి బంజారా గర్జన గజకు నామమితి ఫిబ్రవరి ఫోర్టీన్త్ సేవాలాల్ గడెమ భారీ బహిరంగ సభ కర్ణు ఆలోచన తి గవర్నమెంట్ బుడకాయ్ આપણે డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర గారు హై వడిత్యా శంకర్ నాయక్ హానరబుల్ మెంబర్ కాలనే సాక్షి పేపర్ एक న్యూస్ घालायचं। చాలా హ్యాపీ లాగరీస్ పని కషన్ కనుకతో అత్రదాడ గుర్తు అయిపోని సేవాలాల్ జయంతి కాలని మాత్రం మీటింగ్ హాలన్ వాల్ పోస్ట్ రిలీజ్ కరన్ సేవాలాల్ మహారాజ్ జయంతిని ఈ నెల పదహైదవ తారీఖు ఘనంగా జరుపుదామని డిప్యూటీ సీఎం పీడిక రాజన్నకు పిలుపునిచ్చారు కనుకో దీనైతే చాలా సంతోషం. కాకపోతే ఇది చిన్న విషయం కేలను, దయచేసి గోరు నబ్బి అన్యాయం కర్ను కదుకు ఆలోచన చెప్పరన్ చిత్తశుద్ధి కరతో అప్పుడు చే welcome పలుకును. కనీసం అప్పుడు గవర్నమెంట్ ముండాగా కన్నుకుని కేసు కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు కేలేతో ఈ సందర్భంగా మా గవర్నమెంట్ एक విషయం కేలను కన్నై చేనిజుకో ఆలోచన వాయించగలగతో ఈ కేర్ విజయంకో ఎక్కడో ఆలోచన కర్లో ఈ చక్రి నాయకులు కొని వెంకటరమణ నాయకులు కొని డిటి డాక్టర్ డిటి నాయక్ సార్ కొని గోర్మాటి సే ఏకం వేరే కదుకు ఆలోచన తీజ్ ఈ నిర్ణయం లేలాదన గోర్మాటి సే ఏ ప్లాట్ఫామ్ एक మినిమం లక్ష మనకి न తగ్గని ఆయత్కెల వజ్జి హెప్నే గోర్కతో కాకు ఎటువంటి మెసేజ్ జావకు అర్థం కరణకి దాని మారు గోర్మాటిని సందర్భంగా కేలేరు. కసన కనుకతో తెలంగాణ గవర్నమెంట్ ప్రతి ఏటా కోటి రూపాయలు దేని సేవాలాల్ మహారాజ్ జయంతిని ఘనంగా జరపలేరు. కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇరవై ఐదు లక్షలు తెచ్చింది ఒకప్పుడు గత త్రీ ఇయర్స్ ఇది దేరేకొని అతి కష్టం మీద ఇరవై ఐదు లక్షలేమో పంద్ర లాఖ అప్రూవల్ why దేరేకొని పాంచ్ లాఖ దేవా దగ్గరికి అవి వరకు ఆయకొని తెప్పిస్తారు. కానీ ఆజ్ మాత్రం అఫీషియల్గా కరాతకే దానికి ముండాగా చాలా సంతోషం. కాకపోతే ఎలక్షన్ మీనా చక్కన కదా అయితే ఓ అప్పుడు సేవాలాల్ మహారాజా అభిమానం రేరుకొని అప్పుడే గోరుపుర అభిమానం రేరుకొని కేవలం ముందు ఓట్ల దండుకుని మాత్రమే ఆరతికే దానికి మా గోరుమాటి ఆంకి ఒగాను కనుక ఉద్దేశం అయితే ఈ విషయం కేలేరు. కసిన కనుకతో మాయ మాటలకే అధికారం ఆయన ప్రయత్నం కరేస్పరన్ అరే ఘోర సమస్యలు కాయ సార్ కాయ పూర్తి అయితే సామనాగరని ఏక మానవుడని చేయని ఏక రాజకీయ నాయకుడని చేయని ఏక అధికారం చేయని ఏక విషయం కేలను కొరతో రాస్ బాధ లాగచ్చ. అరే वो तो कर रहे कोनी కనీసం थोड़ा बहुत అంబేద్కర్ మహానుభావుడు ఆదర్శంగా కామ్ కరా करके దానికి ఫైల్ ప్రాసెస్ కరతో हमारे तांडे में पानी छेने के नागिन तेलुगु तांडे थी अपने డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ లెటర్ లక్కతో ఎమ్మెల్యే లెటర్ దినోత్పరన కర్మత్ करके तीन वणा गमकी ఫైల్ కొన్ని తాండ సెల్ టవర్ చేదానికి చేని కనుక విషయం నోటీస్ లెటర్ దినేత ఎమ్మెల్యే करतोच करत करत, ఎంపీ करतोच करत करत। అరే આપણે ఎమ్మెల్యే छेनी, આપણે ఎంపీ छेनी, ఎమ్మెల్యే ఎంపీ ढाई जावा तो उठे काम करांचा कर कचन આપણે నాको लेटर देना कचन इम गाको फोन करना मैं गत्तो लेटर दिनो तू बगल मेलद वो आवदना काय कोई के मेलद काम मात्र कर्मत के दानके के ఆలోచన సగతో అప్పుడు అనైక్యతకు కారణం के దానికి అర్థం కరణు మారు గవర్నమెంట్ के దానికి కోరలేరు. తర్వాత ఒకే విషయం, నానికి విషయం, ఏక గోరె రైతు చాలా గరీబ్ అప్పు సప్పులు ఖేతర్ లీదో రిజిస్ట్రేషన్ జావదన వన్ బి లా లాకి మా చక్రకే దానికి కదనా వన్ బి లాక్ కడ అందరికీ టెంపరీ రిజిస్ట్రేషన్ కరాయితే టెంపరీ రిజిస్ట్రేషన్ అంటే రిజిస్ట్రేషన్ కరావడానికి మినిమం త్రీ మంత్స్ ఫెరాయితే కతో ఇది వేరే వాళ్ళు ఈ అన్యాయం జరగదు కాక आपण ఆలోచన కర్ను आपण కథన కనుకతో టెంపరీ రిజిస్ట్రేషన్ కతో ఏక దాట్ దీ దాట్ తీన్ దాట్ తీన్ మీనా ఫెరా ఫెరా આપણે నోటీస్ హైదరాబాద్ కాల్ ఫైల్ చాలిచ ఈ కూడా આપણે గోర్మాటి సే ఐక్యత పూచే వాళ్ళు कोई छेनी కదా అన్యాయం జరిగింది దానికి ఆలోచన ఐక్యం ఐక్యంగా రేణుకే దానికి సో జరగబోయేటట్టు కార్యక్రమమైన ప్రోగ్రామ్ మ్యాక్సిమం అటెండ్ వేన జయప్రదం కనుక దానికి మన గోర్మాటిని కోరలేరవచ్చు. తమను సేను మాలం సార్ వేల కోట్ల ఆస్తులు అన్యాక్రాంతం వేరిచ આપણે కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిది పాచికలాడోజకు આપણે హతిరామ్ బాబాజీ మఠం తమ మాలం sir maximum ninety ninety five percent గోర్మాటి జావచ్చు ఓన్ సే అన్యాక్రాంతం వేరిచ ఓన పరిరక్షించే దానికి కోరలేరుచ లెటర్లు కూడా దేమలేచ ఎటువంటి చలనం చేని. అయితే ఇతర కులాలను આપણે గోరుమా భేణు ఆలోచన ఏరాంగ एक విషయం తమసే అర్థం కర్లేను. కాయ పూచే కేలా రే ఈ పలానా పార్టీ వాళ్ళు సగ దానికి నాకు ముద్ర హాడరే ఏరా కుర్సో పార్టీ वो तो छको वो పార్టీని కూడా క్వశ్చన్ కరమలేచ ఏ తమ ఊ పార్టీ ఈ పార్టీ కోని గోరును కూణతో సపోర్ట్ కరోచుకో ఊ આપણે పార్టీ, గోరును కూణతో అన్యాయం కరోచుకో ఊ આપણે వ్యతిరేక పార్టీ. కనుక ఆలోచన మాకు ప్రభుత్వమైన నోటీస్ లేదా దానికి సద్దుసే భర్నా ధర్నా ప్రోగ్రామ్ చేపట్టరేచ. కనుక కనుకతో આપણે అబ్బా డెవలప్ ఏరేచ ఏ పరిస్థితిમાં ఇతర కులాల గోరుమాకది భేళతో આપણે చచ్చారు ఉద్యోగాలు రేదే చచ్చారు చదువులు మారేదే రాస్ అన్యాయం జరిగేది కాబట్టి నేను హోటల్ ఎలా కనుక కూడా ఇతర కులాలైన ఇతర కులాల આપણે గోరుమా చేర్చన్ కదుకో ఆలోచనాతి ప్రతిపాదన తీర్మానం ఆమోదించన్ పార్లమెంట్ వరకు గీచ్ ఏరా గవర్నమెంట్ ఊ కామ్ కిది జనా ఓ రోజు ఏం కాలం ఒకరికి కేల్దే ఈ కూడా అసలు కామ్ కొను అప్పుడు కేన్ కేన్ అప్పుడు బాధ ఎక్కడ అర్థం కరణు ఒకరు మారు గవర్నమెంట్ కోరలేరవచ్చు. ఓ విధంగా కొన్ని పంచాయతీలు ఐదు వందల పైబడినటువంటి తాండాలైనా ఐదు వందల పైబడిన గిరిజన గిరిజన జనాభా చదువు తాండాలో ప్రత్యేక పంచాయతీ టూ థౌసండ్ నైన్టీన్ జియో ఆయిచ. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీ పాపులేషన్ అనుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ కనుకతో కూడుకో ఒక నావికో కూడుకో ఒక धोबी को रच, कोनी कतो ఇటుక బట్టి రచ్, లేబర్లు తక్కువ అవచ్చుకే దానికి. वो आपणे तांडुमा रेनी, कतको तलावड़ी को, చెరువు को, वत्र तो हुंदु ना आपणे तांडुमा घाल then, hundred percent छेनी, చదువుకో ఐదు వందల పాపులేషన్ మా తొమ్మిది వందల తొంభై తొమ్మిది आपणे గో ఐదు వందల నాలుగు వందల తొంభై తొమ్మిది గోర్ రత్తో గుడికాయ ఏక మనకి ఆధార్ then ST రీచ్కతో ఓ తాండ పంచాయతీ కిదే కొన్ని. కొన్ని తాండాలను వన్ నూట నలభై ఏడు తాండాల పంచాయతీకి ఏదైతే ఫండ్స్ రిలీజ్ వీకొంది, అవి కంబైన్డ్ పంచాయతీ మా రిలీజ్ వేరీస్ ఫండ్స్. అదేవిధంగా తాండాలను ప్రత్యేక పంచాయతీ రీచ్ పరన్ సచివాలయాలు చేని నార్సంపల్లి తాండాన్ని దేఖలో నార్సంపల్లి తాండా సపరేట్ పంచాయతీ రత్తో గుడికాయ పంచాయతీ సచివాలయం మాత్రం పది ఇరవై కిలోమీటర్ దూరం మా జావణకతో అప్పుడు గోరూరు పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధి ఏమాత్రం ఏమైనా అర్థం కరలో కోరలేరొచ్చు. తర్వాత బంజరు భూముల ప్రొసీజర్ మాలం చేని మార్ ఖేతర్ చల కూన్ కర్లదకే దానికి జాడి భాటా సే కడాన్ last thirty thirty five years అధినిమ చదువుకో సాగు మా చదువుకో భూముల పట్టా చేనితే అప్లై करले దానికి आपण ఈ కమిటీ आयोजन జనాలను వైడ్ పబ్లిసిటీ कर रहे थे। अब कहाँ कह रहे మున్సిపల్ పరిధి రేడియేషన్ మినిమం ఫైవ్ కిలోమీటర్స్ కదా. ఏక ఎగ్జాంపుల్ కదిరి లేలతో కదిరితి మున్సిపల్ పరిధి ఎర్రదొడ్డి గంగమ్మ వరకు అవచ్చు ఆల్మోస్ట్ టెన్ కిలోమీటర్స్. వచ్చేది ఫైవ్ కిలోమీటర్స్ కనుక ఎర్రదొడ్డి తాండా అని, గొల్లలదొడ్డి తాండా అని, చౌటి తాండా అని. ఇటువంటి పరిస్థితి మా ప్రభుత్వం పునరాలోచన కరన్ ఎలిజిబిలిటీ చదువుకు గోర్ ఖెతారి కేవలం శని ముందు పట్టా దేవుని కేతానికి పాత పద్ధతులు మాకు డిమాండ్ కాలమలేచ. తర్వాత ఎంప్లాయీస్ విషయం రాసి బాధ లాగచ్చ. అంబేద్కర్ మహానుభావుడు ఏర్పరచు ఒక ప్లాట్ఫామ్లో చదవలే, ఉద్యోగాలు కర్రేచ్చ, white pant and white shirt घालेन అప్పు సప్పులు కానీ బ్యాంక్ లోన్ మీద కొన్ని కార్లు దశ బ్యాంక్ లోన్ the కార్లు లేలేరు కార్యమా ఫరత జీర్ణించలేరు కొన్ని కొంతమంది. కారణం రే గోర్ర ఏ ఏ ఆ కార్యమా ఫరక్ అమృతి పాటకే దానికి జలసి ఓనుడికి అప్పుడు ఆయన కారణం దానికి కోరలేరొచ్చు. తర్వాత.